Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. మేము కూడా Prayagraj వెళ్ళామండి. లాస్ట్ సాటర్డే బస్కి వెళ్ళామన్నమాట. బస్ మాకు 3:30కి సాటర్డే ఈవినింగ్ బస్ అయితే ఎక్కేసాము. ఇక్కడ మియాపూర్ క్రాస్ రోడ్ దగ్గర ఎక్కాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ముంబై హైవే మీద నుంచి వెళ్తుందన్నమాట బస్సు. ఇది నాగ్పూర్ మీద నుంచి Prayagraj వెళ్ళిద్దంటండి. అక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ కాపాడనమాట. ఇక్కడ మనం 3:30కి స్టార్ట్ అయితే అక్కడ దిగేసరికి నెక్స్ట్ డే 12:30 అయ్యింది. 12:30కి కరెక్ట్గా దిగామన్నమాట. ఇంకండి Prayagraj ఇంకా 50 కిలోమీటర్స్ ఉంది అన్నంగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అసలు మేము వెళ్ళిన రోజైతే 65 కోట్ల మంది జనం వచ్చారంట. మేము సాటర్డే ఈవినింగ్ కదా మేము స్టార్ట్ అయింది. సండే నైట్ 12:30 అయిందనమాట. ఇంకోండి కరెక్ట్గా 12:30 అయింది మేము అక్కడ దిగేసరికి. అక్కడ నుంచి మళ్ళీ ఘాట్కి వెళ్ళడానికి 10 కిలోమీటర్స్ బైక్లు బుక్ చేసుకొని వెళ్ళాము. ఇంకోండి అప్పుడు 2 అయింది టైము అక్కడికి వెళ్ళేసరికి. ఇక్కడ నుంచి సంగంకి వెళ్ళడానికి 2.5 కిలోమీటర్స్ నడుచుకుంటానే వెళ్ళాలి. ఇక్కడ మేము 2కి స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి 4 అయింది. అంటే 1 కిలోమీటర్ నడిచామన్నమాట, గంటకి 1 కిలోమీటర్. మేము ఇప్పుడు సంగంకి వెళ్తున్నాం. చాలా ఘాట్లు ఉన్నాయండి, కానీ మేము సంగం ఘాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. జనాలు చూడండి, అప్పుడు ఎంత 2:30 అయ్యింది టైము. 2:30కే అసలు ఇసుక అయితే రాలరనమాట. 1 కిలోమీటర్ నడిచామండి, గంట అయింది. ఇంకా 1.5 కిలోమీటర్ నడవాలి. నడుస్తానే ఉన్నాము, కానీ ఇంకా రావట్లేదు ఆ జనాల్లో. ఎంతమంది జనాలు చూడండి, ఇంకా చీకట్లో మీకు కనిపించట్లేదు.
4 అయిందండి మేము వెళ్ళేసరికి. 4:30కి స్నానం చేసాము. అంటే మండే మార్నింగు, ఆ రోజు ఏకాదశి. మాకు అంతా మంచిగా కలిసి వచ్చింది. అసలు అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ మేము ట్రైన్కి వెళ్ళాలి, ట్రైన్ క్యాన్సిల్ చేసాడని ఇంకా అప్పటికప్పుడు బస్కి వెళ్ళాము. ఇంకండి మేమైతే స్నానం చేసి వచ్చేస్తున్నాం. మేము వచ్చేటప్పుడు వెళ్ళే జనాలు అనమాట. 5 అయిందండి ఎప్పుడు టైము. ఇక్కడ నుంచి బోట్ దగ్గరికి వెళ్తున్నాము. జనాలు ఇంకా పెరిగిపోయారు మేము వచ్చేసరికి. బోటింగ్ దగ్గరికి ఆ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకండి 6 అయింది కరెక్ట్గా టైము 6 అయింది ఎగ్జాక్ట్గా. బోటింగ్ చేసాము, బట్ వీడియో తీసుకోలేదు, ఎందుకంటే అక్కడ కూడా మునిగాము మేము. ఇంకండి అక్కడ మునిగిన తర్వాత మళ్ళీ దిగిన తర్వాత దీపాలు అలా వదిలేము. బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు వదిలేమన్నమాట. కానీ చాలా బాగా జరిగిందండి. అసలు అనుకోకుండా వెళ్ళినా కానీ మంచి టైంలో స్నానం చేసాం. బ్రహ్మముహూర్తంలోనే త్రివేణి సంగంలో మునిగాము. ఇది హనుమాన్ టెంపుల్ అండి. ఆ ఘాట్ నుంచి 1 కిలోమీటర్ రావాలి ఇక్కడికి. ఇది పురాతనమైన టెంపుల్ అంట. లోపలైతే వీడియో తీసుకొని ఇవ్వలేదు. ఇంకండి బయట మనకు కనిపిస్తుంది కదా, ఇంకోండి లైవ్ అనమాట. లోపలైతే వీడియో తీసుకొని ఇవ్వలేదు, బయట నుంచి తీసింది హనుమంతుడు. ఫైనల్గా అయితే వెనక్కి వచ్చేస్తున్నాం, అయిపోయింది. ఇక్కడ నుంచి మళ్ళీ బైకులు బుక్ చేసుకొని మనం బస్సు ఉన్న ఏరియా అక్కడికి బైకుల మీద రావాలా. బైకుల మీద అయితే ఇద్దరిని ఇద్దరిని ఎక్కించుకొని తీసుకొస్తున్నారండి. ఆటోలో ఎక్కాలంటే మళ్ళీ సగం దూరం నడిచి వస్తేనే ఆటో ఎక్కొచ్చు. బైకులు అయితే మన ఘాట్ దగ్గర తీసుకెళ్తారనమాట. Thank you for watching.